నెల్లూరు నగరంలోని mini bypass road Muthukuru bus stand సమీపంలో అంగరంగ వైభవంగా శారదా క్రియేషన్ షాపింగ్ మాల్ ఘనంగా ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వంగూరు రమాదేవి, కోటంరెడ్డి సుజిత, లక్ష్మీకుమారి, పబోలు లక్ష్మీకాంతమ్మ. మహానగరాలకు దీటుగా హ్యాండ్క్రాఫ్ట్ షాపింగ్ మాల్ మొట్టమొదటిసారిగా నెల్లూరులో ప్రారంభించినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షాపింగ్ మాల్కి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా, ప్రారంభోత్సవ సందర్భంగా ప్రతి కొనుగోలుపై గిఫ్ట్ కూపన్ కలదు అని శారదా క్రియేషన్స్ అధినేత శారదా గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో వాయుగుండ్ల సుప్రియ, శ్రీమతి నెల్లూరు విన్నర్, దగ్గుపాటి సుధారాణి, సువర్ణ శేషాద్రి, పార్థసారథి, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, పినాకిని Lions club, Priyadarshini Lions club, Sanghamitra Lions club of Nellore తదితర క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.
నాకున్న అభిరుచి పరంగా హ్యాండీక్రాఫ్ట్స్ అన్నిటినీ ఒకే చోట చేర్చాలి అనే ఉద్దేశంతో శారదా క్రియేషన్స్ అనే ఒక సంస్థను స్థాపించడం జరిగింది. దీనిలో ఏంటంటే ప్రతి ఒక్కటి మనం మరుగున పడిపోతున్న హ్యాండీక్రాఫ్ట్స్, కొండపల్లి బొమ్మలు కావచ్చు, లేదా ఇప్పుడు పాత తరంలో థ్రెడ్ డాల్స్ అని అలాంటివి ఉండేవి. ఇప్పుడు అలాంటివి చూపించాలన్నా పిల్లలకి ఎక్కడా కనపడట్లేదు. ఎక్కడో మనం ఇన్స్టాలోనో గూగుల్లోనో ఇదిగో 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 అని చూపించాలి. అలా కాకుండా లైవ్ పిల్లలకి ఏది కావాలన్నా చూపించాలి, ఇక్కడ చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ అన్ని ఒకే దగ్గరికి చేర్చడం జరిగినది. Thank you అండి.
మేడం, ఈ కాన్సెప్ట్ అనేది మీ ఓన్గా వచ్చిందా, లేకపోతే మీరు ఎక్కడైనా ఇన్స్పైర్ అయ్యి ఈ కాన్సెప్ట్ని ఇక్కడ నెల్లూరులో మీరు చేయటం జరిగిందా?
ఇది నా ఓన్ క్రియేషన్ అండి. థాట్ నాది ఓన్దే, క్రియేషన్ కూడా ఓన్దే. ఈ రోజు నేను చేసినట్లు రేపు చేయను.
అంటే హ్యాండ్ క్రాఫ్ట్లో నెల్లూరులో మొట్టమొదటిసారిగా మీరే ఇక్కడ స్టార్ట్ చేసింది. సో ఈ కంటెంట్ అనేది మీ ఓనా?
కంటెంట్ ఓన్ అండి, క్రియేషన్ ఓను. జస్ట్ ఇప్పుడు మీరు వచ్చి నాకు ఇలా కావాలి అన్నా కూడా స్పాట్లో నేను చేసిస్తాను. టైం ఇస్తే చాలు నాకు. మీరు ఏ విధంగా ఏ టైప్ అడిగినా కూడా నేను చేసిస్తాను.
మ్యారేజెస్ కానీ ఇంకేదైనా ఈవెంట్స్ కానీ ఎటువంటి గిఫ్ట్లు ఏమన్నా మీరు హోల్సేల్గా కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుందా? ఓన్లీ షాప్ వర్కేనా?
లేదు, ఏ ఏ ఫంక్షన్కైనా సరే మీరు ఒక్కసారి నా దగ్గరికి వచ్చారు అంటే, ఇది ఫంక్షన్ అని చెప్తే దానికి కావాల్సిన మ్యాక్సిమం ఐటమ్స్, అంటే క్లాతింగ్ ఒక్కటి లేదు, ఇక A to Z ఐటమ్స్లో ఏ బడ్జెట్కి ఎలా కావాలి అన్నా కూడా, ఈవెన్ రిటర్న్ గిఫ్ట్స్ కావచ్చు, లేదు అక్కడ మనకు కావాల్సిన ఏదైనా థీమ్లో ఉండే ఐటమ్ కావచ్చు, ప్రతి ఒక్కటి వచ్చిన కస్టమర్ అనుగుణంగా, ఈవెన్ కస్టమర్ టేస్ట్కి తగ్గట్టు చేసి
అంటే మీరు ఓన్ డిజైన్ చేసి మరి ఇస్తారా?
నా ఓన్ డిజైన్ చేసిస్తాను. లేదు, కస్టమర్ నాకు ఇలా కావాలి అని ఒక వాళ్ళు ఒక ఇమాజినేషన్ నాకు చెప్పినా కూడా చేసిస్తాను. బట్ టైం ఒక్కటి నాకు ఇంపార్టెంట్, అంతే.
Okay ma'am, thank you very much.
అందరికీ నమస్కారము. నేను నెల్లూరు ప్రియదర్శిని Lions Club past president MJF Lions సువర్ణ శేషాద్రిని మాట్లాడుతున్నాను. ఈరోజు మా మెంబర్ అయినటువంటి శారదా గారి శారదా క్రియేషన్ షాపింగ్ మాల్ వచ్చున్నాము ఈరోజు ఓపెనింగ్కి. వారి గురించి మనకు తెలుసు. వారి క్రియేటివిటీకి ఎన్నో awards,
Guinness record.
Guinness Book of Record కూడా ఎక్కున్నారు. వారి క్రియేటివిటీ అంతా మనకు తెలుసు. ఇక్కడ షాపింగ్ మాల్ అంతా కూడా చూస్తే మనము బ్రాస్ ఐటమ్స్, మామూలు తను క్రియేట్ చేసిన బొమ్మలు, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ తన క్రియేటివిటీకి చాలా చిన్న పదము. మీరు ఒక మ్యారేజ్ అన్నా, ఒక ఫంక్షన్ అన్నా, అసలు ఇక్కడ లేని ఐటమ్స్ అన్నీ వస్తాయి. నెల్లూరులో ఏదైనా మ్యారేజ్ కి ఒక తట్టలు ప్రిపేర్ చేయాలంటే చూడంగానే చెప్పొచ్చు, ఇది మన శారదా గారివి అని చెప్పేసి. అంత క్రియేటివ్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు ఐడియాస్ జస్ట్ మీకు చెప్పడం కూడా రాకుండా ఏదో అలా అలా చెప్పారు అంటే చాలు, తను మన అంచనాలను మించి తయారు చేస్తుంది. అంత మంచి క్రియేటివిటీ ఉంది. వారు ఈరోజు షాపింగ్ మాల్ మన నెల్లూరులో ఇంత పెద్దది ఫస్ట్ టైం పెట్టడము చాలా ఆనందంగా ఉంది. కంగ్రాచులేషన్స్ అండి, మా అందరికి ఇంత అందుబాటులో వచ్చినందుకు.
మేడం, ఇప్పుడు ప్రైస్ విషయానికి వస్తే ఈ కలెక్షన్ ఎలా ఉంది? ప్రైస్ ఎలా ఉంది?
ఇక్కడ అన్ని రీజనబుల్ ప్రైస్. మీరు శారద కన్నా అసలు అడగవల్లేదు, ఏదైనా కానీ రీజనబుల్ ప్రైస్. ఇంతకంటే తక్కువ ఇంకెక్కడా దొరకదు.
అంటే నెల్లూరులో హ్యాండ్ క్రాఫ్ట్ కి సంబంధించిన ఇట్లాంటి మాల్ అనేది లేదు. ఫస్ట్ టైం మన నెల్లూరులో లాంచ్ చేశారు మేడము. సో మీరు చూసారు కదా, ఈ కలెక్షన్ ఎలా ఉంది?
చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. పైన ఇమిటేషన్ జ్యువెలరీ కూడా ఉంది. అన్ని చాలా బాగున్నాయి. లేడీస్ ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్ కి, ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఖచ్చితంగా వచ్చి విజిట్ చేస్తారు. విజిట్ చేశాక మీ బ్యాగులు నింపుకొని వెళ్తారు, ఇందులో డౌటే లేదు.
Okay ma'am, thank you very much.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మిసెస్ నెల్లూరు 2024 సుప్రియాని. ఈరోజు మనందరికీ తెలుసు కదా, మన శారదా క్రియేషన్ శారదా గారు.
Madam, ఉండండి, మీరు ఒక వాయిస్ అదే వాళ్ళు.
శారదా గారు అంటే మామూలు పర్సన్ కాదండి. తను Guinness Book of World Record మనందరికీ తెలుసు. నాకు ఆ పదం చెప్తుంటే ఒక లేడీగా నాకు ఎంతో గర్వంగా ఉంది. అండ్ ఈ రోజు మినీ బైపాస్ లో శారదా గారు ఒక పెద్ద గ్రాండ్ గా ఓపెనింగ్ చేశారు షోరూమ్ ని. సో ఎక్కడా లేని విధంగా మన నెల్లూరులోనే మనం ఇంతవరకు ఎక్కడా కూడా చూడలేదు, ఎక్కడా కూడా లేదు. అలాగా అది క్రియేటివిటీగా కొండపల్లి బొమ్మలు, రకరకాల డాల్స్, శారదా గారు చెప్పినట్టు చిన్నప్పుడు మనందరం అవన్నీ ఆడుకునే వాళ్ళం, చూసే వాళ్ళం. నిజంగా అలాంటి బొమ్మలు ఈ రోజుల్లో కనుమరుగైపోయినాయి. మన పిల్లలకి చూపించాలన్నా కూడా ఎక్కడా కూడా దొరకట్లేదు. సో అలాంటి వాటిని తన క్రియేటివిటీతో, తన టాలెంట్ తో, తన స్వహస్తాలతో క్రియేట్ చేసి అందరికి కూడా పాత వాటన్నిటిని కూడా ఇప్పుడు మన ముందుంచి మనందరికి కూడా తీసుకొస్తున్నందుకు thank you so much Sharada గారు. అండ్ మనకి పుట్టినప్పటి నుంచి కూడా ప్రతి శుభకార్యాల్లో కూడా ఎలాంటి ఐటమ్స్ అయినా, ఎలాంటి గిఫ్ట్ ఐటమ్స్ అయినా మనకి ఇలా కావాలి, డిజైన్ ఇలా కావాలి అంటే వెంటనే మనకి ఏది లేకుండా అందించేస్తారు మనకి. సో నెల్లూరు ప్రజలందరూ కూడా ఇలాంటి ఒక మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకుండా వెంటనే వచ్చి మీ ఇంట్లో శుభకార్యాలని అవన్నీ సక్సెస్ఫుల్ గా చేసుకొని, అండ్ శారదా గారిని కూడా అభినందిస్తున్నాను. Thank you so much. మీరు సక్సెస్ అవ్వాలని, ఇంకా మీ టాలెంట్ మా అందరికి కూడా ఇంకా ఎంతో ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
మైసాని పార్థసారథి. ఈరోజు శారదా క్రియేషన్ ఓపెనింగ్కి ఈరోజు రావడం జరిగింది. నిజంగా నెల్లూరులో ఇటువంటి కాన్సెప్ట్తో మన శారదామణి గారు ముందుకు రావడం చాలా చాలా అందరికీ ఉపయోగకరమైన విషయం. హ్యాండ్ క్రాఫ్ట్లో నిజంగా అద్భుతమైన హస్తకళ ఆవిడకి దేవుడిచ్చిన వరం. అలాగే ఆవిడ గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఎక్కడం కూడా జరిగింది. నాకు తెలిసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏ ఇంట్లో శుభకార్యం అయినా ప్రథమంగా ఫస్ట్ శారదామణి గారు గుర్తొస్తారు నెల్లూరులో. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని నెల్లూరు ప్రజలకి మన శారదామణి గారు ఇచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే పైన 1 గ్రామ్ గోల్డ్, అలాగే పెళ్లికి సంబంధించిన అన్ని వస్తువులు, అలాగే హస్తకళలకు సంబంధించిన అన్ని వస్తువులు బ్యూటిఫుల్గా చాలా బాగున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అన్న, ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉన్నాయి నా ప్రైజెస్?
ప్రైజ్ చాలా చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ మనలో మమేకమై మనకి ఏ రేంజ్ లో ఏం కావాలా అనేది కూడా తను చేసి ఇవ్వగల సమర్థురాలు. కాబట్టి మనకు ప్రైజ్ విషయంలో ఏ విషయంలో మనకి ఇబ్బంది ఉండదు. మనకు ఏ రేట్లో ఎలా కావాలన్నా కూడా తను చేయించే కెపాసిటీ ఉంది. కాబట్టి చాలా బాగున్నాయి. ప్రైజ్ అఫోర్డబుల్ గానే ఉన్నాయి, ఇబ్బందికరంగా ఏం లేవు. అలాగే 1 గ్రామ్ గోల్డ్ కూడా బాగున్నాయి, కాస్మెటిక్స్ ఉన్నాయి. అలాగే ఇంకా అన్ని ఐటమ్స్ సిల్వర్ సంబంధించి పేరుకి సిల్వర్ కానీ అది వైట్ మెటల్ చాలా బాగున్నాయి. నిజంగా సిల్వర్ అనుకున్నాం మేము, అది వైట్ సిల్వర్ లాగా అమెరికన్ సిల్వర్ అని చెప్పడం జరిగింది. నిజంగా బ్యూటిఫుల్ షోరూమ్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా బ్యూటిఫుల్ లొకేషన్, అన్ని బాగున్నాయి. మేడం గారు కూడా నేను ఆల్ the best చెప్తున్నాను.
Thank you నా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.